ఇటీవల మంగ్లీ పాడిన పాట బల్లిలోన బాయిలోన బల్లి పలికే పాట ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలుసండి. ఈ యొక్క విషయాన్ని తట్టుకోలేనటువంటి ఇంకొక social media star Medipalli star అట, వాడు అసభ్యంగా బూతులు వ్యాఖ్యానించాడంట. మరి మీడియాలో కామెంట్ రూపంలోనో లేకపోతే ఇంకొక వీడియో రూపంలోనో మొత్తానికైతే మంగ్లీపై సోషల్ మీడియాలో అసభ్య వ్యాఖ్యలు చేసినట్టు Medipalli star అనే వ్యక్తిని ఎస్ఆర్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారంట. బాయిలోన బల్లి పలికే పాటకు డ్యాన్స్ చేస్తూ పోస్ట్ చేసిన వీడియోలను ఆమె బూతులు తిడుతూ పాటను కించపరుస్తూ ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గాన్ని అవమానపరిచేలా మాట్లాడారని మంగ్లీ అయితే పోలీస్ కేసు ఫిర్యాదులో పేర్కొంది పేర్కొంది. పోలీసులు ఎస్టీ ఎస్సీ అటాక్ కేసు పెట్టి పలు సెక్షన్ల మీద అరెస్ట్ అయితే చేశారట. మొత్తానికి గిరిజన వర్గాలపై అవమానకర వ్యాఖ్యలు సహించబోమని తెలిపింది ఆమె. సరే, ఏది ఏమైనా సోషల్ మీడియాలో కానీ మామూలుగా యాదృచ్ఛికంగా కానీ పక్క మనిషి ఎక్కువ వస్తూ ఉంటే ఏదో ఒక రంగంలో చూస్తూ ఉండలేరండి ముండా కొడుకులు. నువ్వు కూడా అలాంటిది ఏదో ఒకటి చేసి సోషల్ మీడియాలోనే ఉండవు కదా, హైక్గా పెద్ద స్టార్గా పేరు తెచ్చుకో. ఆమెను తిడితే ఏమొస్తుంది చెప్పు? ఒక సినిమాలో డైలాగ్ ఉంది, మంచి పనులు చేసి ఫేమస్ కాలేంరా, ఏదో ఒకటి చెడ్డ పనులు చేసి ఫేమస్ కావాలా అన్నట్టు అన్నదానికి వీడు ఈ మే Medipalli star అనేవాడు కరెక్ట్గా సరిపోతాడు. ఏం ఉపయోగం? ఇప్పుడు పోలీసు చేతిలో పడ్డాడు, కుక్క తావులు తింటాడు, కుక్క తనులు తింటాడు. మళ్ళీ ఎస్టీ ఎస్సీ కేసు అంటే అది ఒక నెలకో రెండు నెలకో పోయేది కాదు అది. ఇక జీవితాంతం వాడు దాంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏం ఊరే కామెంట్ పెట్టేటప్పుడు కానీ లేదా వేరే వాళ్ళ మీద ఏదైనా అసభ్యకరంగా మాట్లాడేటప్పుడు కానీ ఆలోచన చేసుకో పనిలే. సోషల్ మీడియాలో ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా శిక్షార్హులు.